హాయ్ అందరికీ నమస్తే, welcome to me Mamata vlogs. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో దుర్గమ్మను కొత్తగా నిలబెట్టుకుంటున్నారు. నేనైతే ఫస్ట్ టైం అండి చూస్తున్నాను. నేను అంటుంటే విన్నాను, ఇట్లా దుర్గమ్మ చేస్తున్నాం అనేసి అన్నంగా విన్నాను, కానీ ఎప్పుడు చూడలేదు. అందుకే ఫస్ట్ టైం కాబట్టి చూద్దాము వాళ్ళ ఇంట్లో, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే కదా అని చెప్పేసి ఆ రోజు మొత్తం నైట్ అంతా వాళ్ళ ఇంట్లోనే గడిచిపోయింది. చూస్తున్నారు కదా, ఇది పుట్టమన్ను. ఫస్ట్ అయితే పుట్టమన్నుకి వెళ్తారండి. మేము ఆ పుట్టమన్ను తీసేటప్పుడు వెళ్ళలేదు, తర్వాత వెళ్ళాను. అందుకే నేను పుట్టమన్ను వీడియో తీయలే. ఎట్లాగో మన్ను అయితే ఉంది కదా చూద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. చూడండి అమ్మవారిని ఎంత ముద్దుగా రెడీ చేస్తున్నారు, ఎంత అందంగా రెడీ చేస్తున్నారో. అయితే వాళ్ళకు ఇక వాళ్ళకందరికైతే ఏమంటారు, డుప్పులకైతే తెలుసు కదా వాళ్ళు ఎలా చేయాలనో. ఫస్ట్ టైం అండి నేను చూస్తే అయితే ఎంత సంతోషం అనిపించిందో. ఆ ఆనందాన్ని మీకు కూడా పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ టైం అసలు వీడియో తీస్తారో తీరో అని చెప్పేసి నేను ఆపేసిన. మళ్ళీ తర్వాత తీయొచ్చు ఏం కాదంటే ఆయనతో తీసి చూపిస్తున్నా. ఇక చూపిస్తున్నా మీకు కూడా చూడండి. ఇలా బుట్టలో తీసుకొస్తారండి పుట్టమన్ను. రాత్రి వేళలు తెస్తారు. ఇది కూడా పొద్దంత ఉండదు, రాత్రికే వేసేస్తారు. ఇది దుర్గమ్మ పండుగ అంటే రాత్రికే ఉంటుందంట అనంగా వింటుంటా. కానీ ఈ నేనైతే ఆ రోజు ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వెళ్ళిన తర్వాత అమ్మవారిని రెడీ చేస్తుంటే ఎలా చేస్తారబ్బా, ఎంత అందంగా చేశారని చెప్పి నేనైతే చాలా సంతోషపడ్డా. ఇంకో సంతోషం ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు వెళ్తా వస్తా, కానీ ఫస్ట్ టైం తనతో ఆ డే మొత్తం స్పెండ్ చేసిన అండి. ఇంకా హ్యాపీ. అమ్మవారు వచ్చి రావడమే కాదు, ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్నా అని చెప్పేసి ఇంకా ఎగ్జైట్మెంట్ ఉండే, తనకు కూడా ఉండే నాకు కూడా ఉండే. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఆ 2 డేస్ మాత్రం మంచి చాలా ఎంజాయ్ చేసినాము మా ఫ్రెండ్ తోటి. చూడండి అమ్మవారిని అయితే ఎలా చేస్తున్నారో. ఈ అమ్మవారిని చేసిన తర్వాత అయితే ఇగో అసలు నైట్ కాబట్టి అందరూ పడుకున్నారు, నేను కూడా పడుకున్నా చూడండి. పడుకున్నా కోసేపు పడుకొని మళ్ళీ తర్వాత లేచిన. అసలు అదేమంటారు, తను కూడా ఏమంటారు డుప్పులు కూడా పడుకున్నారు. మళ్ళా మధ్యాహ్నం లేస్తారని చెప్పేసి అన్నారు. వాళ్ళు లేసేసరికి మనం లేవకపోతాం అనుకున్నాం, కానీ మేము ఆయన పడుకున్న సేపు మేము పడుకోలేం, ముచ్చట పెట్టుకున్నాం. తర్వాత ఇక లేచి మేము పడుకున్నాం, తను లేచిందంట. లేచి ఆల్రెడీ అమ్మవారిని ఇట్లా రెడీ చేస్తున్నాడు. అయ్యయ్యో మనం వీడియో తీద్దాం అనుకున్నామే అనేసి ఆయన అప్పుడప్పుడు వీడియో తీసిన. కరెక్ట్గా వచ్చిందో లేదో నాకైతే తెలీదు, మరి కరెక్ట్గా వచ్చిందా లేదా మీరు చూసి అయితే కామెంట్ చేయండి. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే కదా అమ్మవారు ఎలా రెడీ చేశారు, ఎలా పండుగ జరిగింది తెలుస్తుంది కదా. ప్లీజ్ మీరు ఎండ్ వరకు అయితే చూడండి. నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన అండి.
ఇంకా ఏం మాట్లాడో అర్థమవుతలేదు. ఎందుకంటే సంతోషం ఎట్లా అంటే అదేమంటారు, మాటల్లో చెప్పలేని సంతోషం. అమ్మవారు చేసినంతసేపు అయితే చాలా బాగా అనిపించింది. అంటే మాకు ఏమంటారు, బాలమ్మ ఉంది కానీ ఆ బాలమ్మలు వేరు దుర్గమ్మలు వేరు కదండి. చూద్దామని చెప్పేసి చూసినారు ఎంత ముద్దుగా రెడీ చేశారు, ఎంత అందంగా రెడీ చేశారు. ఈ అమ్మవారిని రెడీ చేసిన తర్వాత కలర్స్ ఫస్ట్ రెడ్ పెయింట్ వేసిన తర్వాత మళ్ళీ కలర్స్ అన్నీ వేస్తారు. పసుపు, కుంకుమ, చెమ్కీలు ఇవన్నీ రెడీ చేస్తారనమాట. ఆ చేసిన సేపు రెడీ చేసిన అమ్మవారిని రెడీ చేసిన సేపు అయితే మమ్మల్ని మేమే మర్చిపోయాం. చూడండి ఎంత మంచిగా చూసారా, ఎంత మంచిగా ఉందో. మీరైతే ప్లీజ్ లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే వీడియో ఎలా ఉందో తెలుస్తుంది. చూడండి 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 ఎలా ఉందో అమ్మవారు, చూసారా, చాలా బాగుంది కదండి. ఎంతైనా ఎవరి టాలెంట్ వాళ్ళది. మేము అనుకున్నాము అంటే దుర్గమ్మ అంటే స్వయంగా చేయడం అయితే మేము చూడలేము, ఈసారి అయితే స్వయంగా చేయడం చూసాం. ఇక దాని తర్వాత అయితే మళ్ళీ కింద ఇట్లా అమ్మవారి మళ్ళీ పట్టు అంటారు, పట్నాలు అంటారు అన్నట్టు, ఆ పట్నాలు కూడా పరిచారు అట్లనే. ఇక్కడ కింద కూడా వాళ్ళ దగ్గర ఇట్లా స్టిక్ ఉంటాయి కదా, ఆ స్టిక్ తోటి ఎంత మంచిగా రెడీ చేశారు అమ్మవారిని. ఇంకా ఏం చెప్పాలి అసలు నాకు అర్థం కావట్లేదు, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. చూడండి మీరైతే ఎండ్ వరకు అయితే ప్లీజ్ ఎండ్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత అమ్మవారికి ఇట్లా బోనాలు కూడా చేస్తారు. ఇదంతా మాత్రం నైటే అంతా ప్రిపేర్ చేస్తారు. ఇక నిద్రలు ఉండవండి. శివరాత్రి జాగారం ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది. చూడండి, చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నదో అమ్మవారు. ఎంజాయ్ అంటే ఎంజాయ్, మామూలు ఎంజాయ్ కాదండి. నిన్న మొన్న అన్నట్టు ఎంజాయ్ చేసినాము. ఇక నైట్ డ్యాన్స్ కూడా ప్రిపేర్ చేసినాం కానీ అప్పటికి లేట్ అయిపోయింది. చూసారా పట్నాలతో అమ్మవారు ఎంత మంచిగా రెడీ చేశారు. ఈ తర్వాత చాలా అంటే ఇప్పుడు డే అంత నైట్ అంతా అయిపోతుంది కాబట్టి ఇక కుదరలేదండి అసలు. నేను మధ్య మధ్యలో కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ ఇసిన. తను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వేస్తే మాత్రం వన్ డే అవుతుండే. నేను అంత నాకు ఓపిక లేదు, అందుకే మధ్య మధ్యలో తీసానండి. చూడండి కథ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు చూడండి కథ ఎలా ఉందో లాస్ట్ వరకు అయితే చూడండి, చూస్తేనే తెలుస్తుంది. లాస్ట్ వరకు అయితే నేను తీయలేదండి. నేను మధ్యలో ఇక నైట్ అంతా కదా నిద్ర వచ్చేసి నేను పడుకున్నాను. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత అదే ఎండింగ్లో ఉంటుంది బోనాలు గిట్ట తీసి ఈ అమ్మవారికి ఉంటుంది కదండి, ఏమంటారు మేకని, అదే నాకు ఏం చెప్పాలో అర్థమవుతలే కానీ అమ్మవారికి అయితే సమర్పిస్తారు మేకని కూడా. చూడండి ఎంత మంచి అనిపిస్తుంది. మధ్య మధ్యలో ఇట్లా ఉయ్యాల, ఈ ఉయ్యాల ఊపుతూ ఉండాలండి, అది ఊగుతూనే ఉండాలి. సరే అండి, మరి వీడియో ఎలా ఉందో మీరు లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. Please friends, subscribe channel my.
మాయి పారవట్టే తల్లి. ఏడు ఏడు గంగలు రామ ఏకమాయి పారుతున్నాయి. ఏకమాయి పారుతుంటే గా పారేటి గంగలను ఏడు ఏడు ఆ గంగలను కన్నవారా చూసినాడే మరి నాయన శంకరుడు, మరి లోకాల శంకరుడు ఆరే తల్లి పార్వతి. ఏడు గంగలు ఏకమై పారుతుంటే పారేటి గంగలను కన్న చూసిండమ్మ నాయన లోకాల శంకరుడు తల్లి పార్వతమ్మ. గప్పుడు ఆ తల్లి పార్వతమ్మ ఏమంట వలికింది? ఏమయ్య నాదా లోకాల శంకరుడా, నా పుణ్య పురుషుడా, మైలు ఏడు గంగల్లా కలిసినాయమ్మా. శంకరుని చెమటలు తల్లి ఈ పార్వతి మైలాలమ్మ ఏడు గంగల్లా కలిసేనే. ఈ ఏడు గంగల్లా కలువంగా మరి ఆ చెమటా సుఖాలు తల్లి కామైలా సుఖాలు. అయ్యో ఆ చెమటా సుఖాలే గవి ఆ మైలా సుఖాలు అవతారం గట్టావట్టే గవి ఏమి అవతారంబు ఈ ఏడు గంగలు కలిసిన కాడ గది అల్లి తామర పువ్వే వరహల్లి తామర పువ్వే. ఈ ఎల శుక్రవారము సక్కని గడియ లోపల చూడమ్మా, ఏడు అల్లి తామర పుట్టింది, పంచరంగుల తామర పెరిగింది. గాలి తామర పుట్టినాడు మాయమ్మో అల్లి తామర. అల్లి తామర పుట్టిన నాడే అల్లుతుండు మరి నాయన వారాము. అంటూ లేని తోటకు తల్లి ఆడిదాని అంటూ దలిగే, ముట్టు లేని తోటకు తల్లి మగవాని ముట్టు దలిగే ఎవడు నాయన బారావు. ఇది ఎవ్వతో పిల్ల సంకల ఆడిల్లనెత్తుకున్నది మగ బాలనెత్తుకొని అంటు లేని తోటకు వేసిందంటుండు రాజు. అమ్మవారు ఆడివిల్ల అవనికి దేవత అని తెలవది, దేవి నరలోకం పిల్ల అనుకున్నాడు. అంటు లేని తోటకు అంటు తగినాని తల్లిని ఏమంట తిడుతున్నాడమ్మా. ఓసి ఓసి లంజేముండా, ఓసి ఓసి లంజేముండా, ఓసి ఓసి దొంగ ముండా, ఎక్కడి రాజ్యమున్నదే రండా, ఏ దేశమున్నదే ముండా, నా రాజ్యమత్తివి రండా, నా దేశమత్తివి ముండా, అంటుగాని తోటను రండా, అంటు చేసిదివేవో ముండా, ముట్టుగాని తోటను ముండా, ముట్టు చేసిదివేవో రండా, అంటుగాని తోటను రండా, అంటు చేసి ముండ, ముట్టుగాని తోటను ముండ, ముట్టు చేసిదివి రండా. వాడు కాని పోని మాటలు అమ్మవారిని తిట్టిండే. వాని ఎడమ చేతితోటి తల్లి సిగ ఎంటుకలు అందుకున్నాడు, కుడి చేతుల ముత్యాల ముళ్ళు గట్టె మరి వేసిండు కన్నయ్యో. తల్లిని ఇరుమారు దెబ్బలమ్మా, ఎనలేని దెబ్బలే కొడుతుండు కన్నరెడ్డి. నీళ్లు దానం వేయమంటే, జలము దానం వేయమంటే అంటు లేని తోటలు అంటు తలిగినాని, ముట్టు లేని తోటలు ముట్టు తలిగినాని, ఎవ్వతో చిన్న కులం పిల్ల బంగారు తోటలు మచ్చుమైన వేసిందాని కాని పోని మాటలు తిట్టుకుంటా ఇరుమారు దెబ్బలు కొట్టుకుంటా వాని తోటలెల్ల కొడుతుండు కన్నయ్యో, తల్లిని తోట దాట కొడుతున్నాడమ్మా.
తోటాలెల్లా కొడతా ఉంటే, తోట దాటా కొడతా ఉంటే, తోట బందుకున్నది దేవి, తోట బందుకున్నదమ్మా మద్ది మాలానా సెట్టమ్మా. గా తోట బందుకున్నది మద్దిమాల చెట్టు. ఆడి విల్ల దుర్గమ్మ మద్దిమాల చెట్టు కింద ఏరింది. మద్దిమాల చెట్టు కింద ఏరిన నాడు ఆడవిల్ల దుర్గమ్మ మద్దిమాల చెట్టు కింద ఏరిన నాడు ఏమంట వలికింది?